మీ అందరికీ యేసుక్రీస్తు నామంలో వందనాలండి. ప్రభునందు ప్రియ సహోదరులారా, తెలుగు ప్రజలు కూడా ఈ వీడియో చూడాలి చివరిదాకా. ఈరోజు మనము గమనిస్తే యూట్యూబ్ ఛానల్లో క్రైస్తవుల మీద మాటల దాడి అనేది ఎక్కువగా జరుగుతూ ఉంది. ఏదో ఒక మతోన్మాది ఛానల్లో ఏదో ఒక రోజున, ప్రతి రోజున, ఇంకా భవిష్యత్తులో కూడా దాడులు జరుగుతూనే ఉంటాయి. ఎందుకంటే యేసయ్య చెప్పాడు, చివరి దినాల్లో ఉన్నారు మీరు, నా నామం పేరిట మీరు దూషించబడతారు, హింసించబడతారని ఆయన యేసుప్రభు చెప్పాడు. అలానే జరుగుతుంది. మేము దానికేమీ ఆశ్చర్యపట్టలేదు ఈ దాడుల కోసం. ఇవి మాకు ముందే మా యేసుప్రభు చెప్పాడు. అయితే ప్రభునందు ప్రియ సహోదరులారా, నేను ఈ వీడియో ద్వారా నేనేం చెప్పదలుచుకున్నానంటే, ఏ మతోన్మాది ఛానల్లో చూసినా బలవంతంగా వీళ్ళు మతాలు మారుస్తున్నారు, ప్రలోభ పెడుతున్నారు, ఏదో ఒకటి ప్రలోభ పెట్టి వాళ్ళకి ఆశ చూపిస్తున్నారు అనేటటువంటి ఒక మాట అనేది ఎక్కువగా వినపడతా ఉంది. మతోన్మాదులు పెట్టిన చిన్న ఛానల్లో, పెద్ద పెద్ద ఛానల్లో కూడా ఇలాంటి మాటలు వినపడతా ఉన్నాయి. కొన్ని సంవత్సరాలుగా వినపడతా ఉన్నాయి. నేను అడుగుతాను, ఇప్పుడు ఏదో వాస్తవానికి క్రైస్తవులు అలా ఎవ్వరూ చేయడు, ఎవ్వరూ అలా ప్రలోభ పెట్టడు, బలవంతంగా చెయ్యరు. మీలాగా జై శ్రీరామ్ అనండి అనేటటువంటి అలాంటి కోవకు చెందింది కాదు క్రైస్తవ్యము, క్రిస్టియానిటీ, క్రైస్తవం. మీరు చేస్తారు బలవంతంగా, మీరు చేస్తారు బలవంతంగా దాడులు, క్రైస్తవులు చేయరు. అయితే నేను అంటాను, ఇలాంటి మాటలు మాట్లాడే కుక్కలతో నేను సూటిగా మాట్లాడుతున్నా ఇప్పుడు. నేను అంటాను, అంటే బలవంతంగా మతం చెప్తే బలవంతంగా మీరు మతం మారుతున్నారు అంటే మరి మీరు ఆరాధిస్తున్న వాళ్ళు అంత బలహీనులా? దీనికి ఒప్పుకుంటారా మరి? మీరు ఆరాధించే వాళ్ళు అంత బలహీనులు అయిపోతేనే కదా వీళ్ళు మతం మారుతుంది. బలహీనులు అయిపోతేనే కదా. బలవంతుడైతే, నిజంగా ఉన్నవాళ్ళు అయితే, సృష్టికర్త అయితే మీరు మారరు. మారుతున్నారు అంటే ఎగ్జాంపుల్ అనుకుందాం, ఎవరో బలవంతంగా చేయట్లే క్రైస్తవులు. ఒకవేళ మీరన్నట్టు ఒకవేళ అలా మారితే వాడు మతంలో క్రిస్టియానిటీలోకి వస్తే ఇప్పుడు ఈ వచ్చినంతా ఏమనుకోవాలి? మేము ఆరాధిస్తున్న వాళ్ళు బలహీనులు అయిపోయారు, వాళ్ళు మమ్మల్ని మా పాపం నుంచి విముక్తి చేయలేరు, వాళ్ళు మాకు ఎలాంటి దారి చూపలేదు పరలోకానికి, మోక్షానికి, మేము యేసు ప్రభువుకి వెళతాము అని వాళ్ళు ఒప్పుకొని వచ్చినట్లే కదా. ఆలోచన చేయాలి. మాటలు మాట్లాడే ముందు మేము ఇలా మాట్లాడితే తిరిగి ఆటోమేటిక్గా ఎదుటి వాళ్ళు ఎలా మాట్లాడతారు అనే ఆలోచన చేసి జాగ్రత్తగా మాట్లాడుకోవాలి. ఎవడండి బలవంతంగా మతం మారేది? వాడు మారాడంటే అది బలవంతంగా కాదు. ఒకటి వాడికి సత్యం తెలియాలి. ఇంతవరకు నేను ఆరాధించిన వాళ్ళు ఆహా సృష్టికర్త కాదా, నా పాపానికి వాళ్ళు ఏమి విరుగుడు ప్రాయశ్చిత్తం చేయలేదా, యేసు ప్రభు గురించి వీళ్ళు చెప్పినప్పుడు నేను దర్శించబడ్డాను, ఆయన ప్రేమ ఏంటో నాకు అర్థమైంది, ఆయన త్యాగం ఏంటో నాకు అర్థమైంది అనే ఒక దృక్పథంతో, అది కూడా మతం మారడం కాదు, మనస్సు మార్చుకుంటాడు. మతం అంటే ఏంటి? విశ్వాసం. విశ్వాసం మార్చుకొని ఇప్పుడు క్రిస్టియన్ యేసు అనే విశ్వాసంలోకి వస్తాడు, అంతే. దాన్ని ఎవడో బలవంతంగా తినే ఫుడ్ నుంచి కాళ్ళకి వేసుకునే చెప్పుల దాకా మన ఇష్టం వచ్చినట్లుగానే ఇంట్లో తల్లిదండ్రులు చెప్పిన కొడుకులు వినరు. చివరికి క్రాప్ కూడా అరే జాగ్రత్తగా వేయించుకునే క్రాప్ అంటే కొడుకు ఏంటి ఇప్పుడు ట్రెండింగ్ను బట్టి ఎట్లా పడితే అట్లా వేయించుకుంటున్నాడు. జుట్టు అంతా తీసేసి ఒక చోట జుట్టు నుంచి ఒక చోట బోర్డు చేయించుకొని వాళ్ళ ఇష్టం అది. సొంత తండ్రి మాటే వాడు వినకపోతే బలవంతంగా ఎవడండి మతం మారాడు? బుద్ధి ఉండాలి, బుద్ధిని మాట్లాడాలి. ఎవ్వడూ మతం మారడు. చివరికి కాళ్ళకేసిన చెప్పులు కూడా కలర్స్ నాకు ఈ టైప్ అయితే బాగుంటుంది, ఈ కలర్ అయితే నాకు బాగుంటుంది, ఈ మోడల్ అయితే నాకు బాగుంటుందని వాడు విసిగించి విసిగించి చెప్పుల షాప్లో కూడా వాడు నచ్చినవి తీసుకుంటాడే. అలాంటిది దేవుళ్ళ విషయంలో బలవంతంగా ఎవడన్నా చెప్పినా అసలు మారతారా? మీకు బుద్ధి ఉందా? ఆలోచన చేసి ఎక్కడైనా సత్యం తెలుసుకోండి. బలవంతం కాదు, యేసుప్రభుని చెబుతాం, అది మీ ఇష్టం, నమ్మడం నమ్మకపోవడం. కాబట్టి ప్రభునందు ప్రియ సహోదరులారా, నేను మరలా చెప్తున్నాను, క్రిస్టియన్లు ప్రేమ చూపిస్తారు, బలవంతం చేసేవాళ్ళు కాదు. మా హక్కు సువార్త చెప్పుకుంటూ వెళతాం, నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు. మీ అందరికీ యేసుక్రీస్తు నామములో హృదయపూర్వకంగా వందనాలు.